అస్సలాము అలైకుం అందరికీ నమస్తే, welcome to Khaja Kuwait Vlogs. Kuwait లో దద్దరిల్లిపోయిన థియేటర్స్లో OG MOVIE ఎలాగుందా అంటే బ్లాక్ బాస్టర్ అన్నట్టు సూపర్గా ఉండదు OG MOVIE. మన ఫ్రెండ్స్ అందరూ, మన బ్రదర్స్ అందరూ వీడియోస్లో అయితే నాకైతే పంపించారు, నేనైతే అప్లోడ్ అయితే చేస్తున్నాను. జెన్యూన్ టాక్ అయితే ఎలా ఉండదు Kuwait లో, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, సూపర్గా ఉంటుంది వీడియో.
బాబులక బాబు, బాబులక బాబు, బాబులక బాబు, బాబులక బాబు, బాబులక బాబు. గోదావరి జిల్లాల కట్ట, జనసేనల అడ్డ. గోదావరి జిల్లాల కట్ట, గోదావరి జిల్లాల కట్ట, గోదావరి జిల్లాల కట్ట. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
The import of much. They didn't make it to the store. Take a team.
O G Gambheera blockbuster super super hit movie. Pawan Kalyan గారి విశ్వరూపం చూపించారు. ఓజీ గంభీరా గంభీరా అదిరిపోయింది సినిమా, మైండ్ బ్లోయింగ్. ఎలా ఉంది, ఎలా ఉంది సినిమా? కోటి ఎలా ఉంది సినిమా? ఎలా ఉందన్న సినిమా? ఎలా ఉంది చెప్పు కళ్యాణ్, ఎలా ఉంది?
Life time achievement.
మా జీవితాల్లో మర్చిపోలేని రోజు ఈ రోజు. O G O G blockbuster this Pawan Kalyan, king of the Andhra Pradesh.
Life time achievement.
Kuwait Kuwait O G Salmiya power star Pawan Kalyan fans మొత్తం ప్రతి ఒక్కరు కూడా.
O G Gambheera blockbuster super super hit movie.
ఏం వేసారు అలా? ఇప్పుడు అయిపోయింది షో, పదిన్నర అవుతుంది, పదిన్నర అయింది, రిలీజ్ అయిపోయింది షో. మొత్తం వస్తున్నారు అందరూ బయటికి. మొత్తం ఓజీ జనం, ఇదంతా ఓజీ జనమే.
టైం కంటిన్యూగా లాగదు.